యేసుని నీ దోణిలో నీవు ఉంచుకుంటేనంట మూడు కార్యాలు జరుగుతాయంటండి నీ జీవితంలో. ఒకటి నెమ్మది, రెండు భద్రత, మూడు క్షేమము, నాలుగు సంతోషము కలుగుతుందంట నీ జీవితంలో. చాలా మంది ఈ సత్యాన్ని గమనించలేకపోతున్నారు. ఈ నెమ్మది, ఈ భద్రత, ఈ క్షేమము, ఈ సంతోషము నీకు రక్షణ భాగ్యము వైపు నిన్ను నడిపిస్తుందంట. తుఫాను దోణిని తాకొచ్చేమో కానీ దోణి మునిగిపోలే, దోణి మునిగిపోలే. మన జీవిత గమ్యములో ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనకు కూడా తుఫాను లాంటి కష్టాలు మనకు రావచ్చేమో కానీ మనము మునిగిపోము, మనము మునిగిపోము, మనము మునిగిపోము. కారణం ఏంటో తెలుసా? ఆ ధోనిలో ఆల్రెడీ నువ్వు ఎవరిని ఇన్వైట్ చేసావు? యేసయ్యను నువ్వు ఇన్వైట్ చేస్తున్నావు, నువ్వు ఆహ్వానం చేస్తున్నావు. ఆయన వచ్చేస్తున్నాడు, ఆయన కూర్చుని ఉన్నాడు నీ ధోని అనే జీవితంలో. కష్టాలు రావచ్చు కానీ ఆ కష్టాల బాధలలో నశించిపోవు మనము. కారణం ఏంటంటే మన జీవితం అనే ధోనిలో యేసయ్య ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా.